ఎక్కువ తక్కువ నకరాలు చెయ్య ఎవడన్నా నకరాలు చేస్తా కూడా ఊకో నేను చెయ్య ఇంకో పుల్లం కులం ముచ్చట అందరికీ దండాలు మిట్ట మధ్యాహ్నము పట్ట వగలు నెత్తి మీదకి సూర్యుడు వచ్చిండి ఎండగొడుతుంది పొద్దుగాలు వచ్చారు ఆకలి కూడా తెలుస్తలేదు ఆకలి బాధ ఆకలి అని తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి మన కేసీఆర్ దీక్ష సందర్భంగా జరుగుతున్నటువంటి ఈ మహా దీక్ష తెలంగాణ ఉద్యమ బిడ్డలందరికీ తెలంగాణ దీక్ష స్ఫూర్తిని నింపడానికి కోసము తెలంగాణ కేసీఆర్ వారసుడు సలసల సల మారిగే రక్తం కేసీఆర్ అయితే ఆ రక్తాన్ని కదిలించి తిరిగి తెలంగాణను సాధించి మళ్ళీ మన తెలంగాణ తీసుకొచ్చే మన రామన్న మనకు స్ఫూర్తిగా వచ్చినందుకు వారికి కూడా హృదయపూర్వకంగా నేను దండవాలు తెలియజేస్తూ వేదిక మీద ఉన్న గంగలన్నకు అన్నకు శాసన శాసన సభ్యులందరికీ దండాలు ఏం మాట్లాడాలో కూడా తెలుస్తలేదు ఒక్కటైతే మాట్లాడచ్చు రెండైతే మాట్లాడవచ్చు మూడు వందల అరవై ఐదు రోజులు మాట్లాడినా కూడా తనివి తీరనటువంటి చరిత్ర గల యుగపురుషుడు మన కేసీఆర్ గురించి మా కాబట్టి ఒక్క నిమిషమో రెండు నిమిషాలు అయ్యే పని కాదు ఇది అయినంతలో ఒక్క జ్ఞాపకాన్ని గుర్తు చేస్తా కేటీఆర్ అన్న మేము అమరవీల స్థూపానికి ఎల్ఎండిలో నివాళులు అర్పిస్తూ అలుగునూరులో అడుగు పెట్టగానే అన్న కళ్ళల్లో రామన్న కళ్ళల్లో నీళ్లు కనబడ్డాయి ఏందన్నా నేను ఎన్నడు కూడా రామన్న కళ్ళల్లో ఎందుకనంటే రాముడు ఎప్పుడూ ఏడవలేదు సీతమ్మ ఏడిసింది కానీ ఎందుకనంటే కర్తవ్యం ఉన్న వాళ్ళు కర్తవ్యం కోసం పోరాటం చేసిన వాళ్ళు ఎప్పుడు కూడా కన్నీళ్ళు పెట్టారు కానీ మొదటిసారి అలుగు నూరులో రామన్న కళ్ళల్లో నీళ్లు చూసిన ఏమన్నా అయిందనంటే అడుగు పెట్టినటువంటి కేసీఆర్ నాకు గుర్తొస్తా ఉన్నాడు ఆయన గుర్తొస్తా ఉన్నది నా కళ్ళలో నీళ్లు కావు ఈ పోవాలని సాగునీళ్ళు తీసుకొచ్చిన కేసీఆర్ గుర్తొచ్చినాడు కాబట్టి నా కళ్ళలో గోదావరి నీళ్లు కనబడుతున్నది అన్న అని చెప్పేసి రామన్న గుర్తు చేసింది ఇది అలుగునూరు చరిత్ర అట్లాంటి అలుగునూరు అలుగునూరు మట్టికి దండాలు తలుసుకోవలసింది తలుసుకోనోడు బెయిమానోడు తలుసుకోనోడు కృతజ్ఞత లేనోడు తెలంగాణ అంటే ఇమానం గల్ల బిడ్డలు తెలంగాణ బిఆర్ఎస్ పార్టీ బిడ్డలంటే ఇమానం గల్ల బిడ్డలు విమానమే ఉన్నది గా కృతజ్ఞత ఉన్నది కాబట్టి ఎలా వేలాదిగా కది వచ్చినటువంటి మీ ఆత్మను చూస్తా ఉంటే మళ్ళీ నాకు పాత జ్ఞాపకాలన్నీ గుర్తొస్తా ఉన్నాయి ఆ రోజు మీ అందరికి తెలుసు రెండు వేల ఒకటి ఇదే కరీంనగర్ సాక్షిగా చాలా ఉద్యమాలు జరిగినాయి ఏ నాయకుడైనా పదవుల కోసం ఉద్యమాలు మొదలుపెట్టిన వాడున్నాడు కానీ తన పదవిని త్యాగం చేసి ప్రాంతం కోసం యుద్ధం మొదలుపెట్టినటువంటి ఏకైక వ్యక్తి మన కేసీఆర్ ఏం చెప్పిండు ఆ రోజు మొదటి మాటనే మొదలుపెట్టిండు నేను ఇది తీసుకొస్తా నాకు ఇట్లా చేయని చెప్పలేదు మొట్టమొదటిసారిగా నాయకుడు నేను రామన్న కూడా నేను మీ చాలా సందర్భాలలో గుర్తు చేసిన రాజులు యుద్ధం చేస్తే సైన్యం ముందు వంపుతా ఉంటారు నాయకుడు ముందు ఎవరైనా మనం అస్సుమని చూస్తా ఉన్నాం ఇప్పుడు అరే మీరు ఓరే పోయి మీరు పోయినాక నేను వస్తా అని చెప్తాను చాలా మంది నాయకులు కానీ మన నాయకుడు నేను ముందు నడుస్తా మీరు ఎనక రండి అని చెప్పేసి ఉద్యమాన్ని మొదలుపెట్టినటువంటి వ్యక్తి మన కేసీఆర్ గారు ఏమన్నాడు యాద్ చేసుకుందాం యాద్ చేసుకుందాం ఓ తెలంగాణ ఇదే కరీంనగర్ ఎస్ఆర్ఎస్ కాలేజీలో రెండు వేల ఒకటి మిట్ట మధ్యాహ్నము ఎండాకాలం సాక్షిగా నేను చెప్తా ఉన్నా ఆ రోజు చెప్పిండు ఓ తెలంగాణ ప్రజలారా ఈ తెలంగాణ ఉద్యమంలో నేను మొదలుపెట్టిన నేను మీకోసం వస్తా ఉన్నా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని నేను సాధించకుంటే నన్ను రాళ్లతో కట్టి తప్పని మరణ నన్ను రాసుకొని యుద్ధం మొదలుపెట్టినటువంటి మొదలు మన కేసీఆర్ ఆ రోజు ఇదే రెండు వేల తొమ్మిదిలో ఇదే అలుగునూరులో కేసీఆర్ దీక్ష పట్టినటువంటి సందర్భంలో గోసి పెట్టుకొని నాకు ఆ రోజు ఒక మాట చెప్పిన నేను అరే డప్పులా కేసీఆర్ దీక్ష చూడు తెలంగాణ పోరుతో కళాకారుల పాటతో కది నేటి తోముదాము చోడు కడుపులున్నా కడుపులున్నా పిండ మడిగింది కనబోయే తల్లి నాకు కనెక్షన్ లేదు కడుపులున్నా పిండమడిగింది కనబోయే తల్లిని పోరు జయ్యా జల్ది కనమంది కేసీఆర్ దీక్ష పట్టినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని కేసీఆర్ దీక్ష పట్టిన సందర్భాన్ని పురస్కరించుకొని నెలనటువంటి పసిగుడ్డు నెలలు నిండా పసిగుడ్డు పొత్తి కడుపులను అమ్మా నన్ను కనమ్మా నేను కేసీఆర్ దీక్షలో పాల్గొంటా అని చెప్పేసి నెలలు నిండాని పసిగుడ్డు కదలించి దీక్ష కదా మన కేసీఆర్ అనుకున్నామా పుట్టిన పిల్లగల్లా ఏడుపులు చూసినాం పుట్టిన పిల్లగాళ్ళు ఉద్యమం నెలబాలుడు చెండమోసినటువంటి సందర్భం చూసిన గాని నెలలు నిన్న పసిగుడ్డు తల్లి పొత్తి టప టప తన్నుకుంటా నన్ను కన్నమ్మన్నటువంటి దీక్ష ప్రపంచ చరిత్రలో ఎక్కడన్నా కనబడుతుందన్న గది చరిత్ర అది త్యాగాల చరిత్ర ఆ దీక్షలో త్యాగం ఉన్నది కాబట్టి ఆ త్యాగాన్ని ఒకసారి మనము తలుసుకుందామా తలుసుకుందామా ఏం ఏం తలుసుకుందాం మన వీరు చరిత్రను తలుసుకోవాలి వీరుని త్యాగాన్ని దలుసుకోవాలి ఉక్కు గుండెను ఒక్క సారన్న గుండెను ఒక్క సారన్న తాకాలనున్నదే ఆ బక్క పలుసని పెయ్య నత్తుకోవాలని ఉన్నదే ఎంతమందికి ఉన్నదో చేతులు ఎత్తండి ఆ ఒక్క గుండెను తాకాలని ఎంతమందికి ఉన్నదో చేతులు ఎత్తండి మీకు లేదా ఎస్ అందరికీ ఉంటది అందరికీ ఉంటుంది చాలా అదృష్టమంత అమ్మతో చెప్తున్నాను కేసీఆర్ కలపలో ఉంటే అమ్మ ఎన్ని పుణ్యాలు చేసుకున్నారు అమ్మన్న నువ్వు ప్రామే చెప్తున్నా మాకు తాగదా అనుకుంటారా ముక్కనే రక్తం పంచుకొని పుట్టినావు కదా నన్ను చాలా సంతోషం అన్న ఒక్క గుండను ఒక్కసారన్న తాకాలనున్నదే ఆ బక్క పెయి నెత్తుకోవాలని ఉన్నదే ఆనాటి గుర్తుల్ని ఒక్కొక్కటిగా ఏరి రాసులు పోయారనున్నదే సాగు వంతు వెళ్ళి సాధించే రాష్ట్రాన్ని సారు కేసీఆర్ చరిత్ర అంటాను తలుసుకోవాలని ఉన్నదే మదిలో తలుసుకోవాలని ఆ చరిత్రను తలుసుకోవాలని ఉన్నవాళ్ళు ఈ తెలంగాణ చరిత్రలో మనము భాగస్వాములం చేసినందుకు అట్లాంటి వీరినికి మనం ఏమి ఇవ్వగలం కృతజ్ఞతలు తప్ప ఒక్కసారి మీ చప్పట్లతో ఆయనకు అందరి కూడా మనం ధన్యవాదాలు చెప్తాం లేదు స్టాండ్ ఆఫ్ అందరు నిలబడి మన వీరిని ఒక్కసారి గట్టిగా చప్పట్లతో తెలియజేద్దాం జై తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వము కేసీఆర్ గారి నాయకత్వము సారు ఏమి ఇవ్వగలం కేసీఆర్ దండాలు దండాలు నీకు సారు దండాలు దండాలు నీకు సారు దండాలు నేను దండం మాత్రమే పెట్టగలను సార్ నీకు ఎందుకంటే నీ దీక్ష ఈ తెలంగాణ భిక్ష నీ దీక్ష ఈ తెలంగాణ రాష్ట్ర స్వప్నం ఇలా స్వప్నాన్ని మళ్ళీ మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదన్న ఎందుకనంటే ఎన్నో త్యాగాల సాక్షిగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకున్నాం గా దీక్ష దేనికోసమైతే పట్టినడో ఎలా ఈ కరీంనగర్ సాక్షిగా మరొక దీక్షకు మనం సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉన్నదే ఆ మహాదీక్ష తెలంగాణ రాష్ట్రం కోసం తీసుకొచ్చిన తెలంగాణ కాపాడడానికి కోసం మళ్ళీ మన రామన్న ఆధ్వర్యంలో మళ్ళొక దీక్ష స్ఫూర్తి ఇక్కడ మొదలవుతున్నట్లు కాబట్టి మనం అందరం గుర్తు చేసుకోవాలి ఎందుకనంటే పచ్చని తెలంగాణలో ఒక రక్షణ పెట్టే కార్యక్రమం బయట సౌండ్ అవుతలేదు చూడు పక్షన్ని తెలంగాణలో చిచ్చు పెట్టడానికి జరుగుతా ఉన్నది ఏ తెలంగాణ కోసం ఏ తెలంగాణ కోసం కేసీఆర్ వచ్చడో తెలంగాణ వచ్చుడో అని ఊరికే అన్నాడే దేనికోసం ఎన్ని పాటలు పాడుకున్నాం మీదగా ఎవడా నువ్వు అడ్డం వీల పడుతున్నా తెలంగాణ పడదవాళ్ళు మీద పాయిలో ఊటలు పచ్చ పచ్చ నూర్లా పలు కూరయి పని పాటలేక ప్రజలు పని పాడలేక వలసపోతున్న తెలంగాణ గోసపోవాలని పల్లె పల్లెలో మలవాల్సినై పచ్చని మొలకలు పచ్చని పంటసేలు అని చెప్పేసేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నటువంటి సందర్భంలో ఒక్క మార్పు పేరుతో మళ్ళీ తెలంగాణను ఆగం చేసుకుంటామా చేసుకుంటామా కేసీఆర్ దీక్ష ఆయన జ్ఞాపకాలతో పాటుగా ఆయన పోరాట స్ఫూర్తి మళ్ళీ మొదలవ్వడానికి కోసమే ఈ అలుగునూర్ల మనం మార్చుకుంటా ఉన్నాం ఎంతమంది సిద్ధంగా ఉన్నారు నాతో చేతులేదండి ఇంటెలిజెన్స్ వచ్చి మీ ఫోటోలు తీసుకుని మీద కేసులు పెడతారు ఊకుంటారా ఏ ఉత్తు చెప్పకూడదు కరెక్ట్ చెప్పని ఊకుంటారా జైలు వేసినా కూడా మరో మార్పు జరగాల్సిందేనా ఎంతమంది సిద్ధంగా ఉన్నారో వచ్చాడదామా హేయ్ లాఠీలురిగినా అయినా మీరందరూ ఓ అనాలి లాటిలురిగినా ఓ హేయ్ నాయువాదం మాట మీద ఉంటారా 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 ఉంటారు మీరు లేకపోతే వస్తురా కాబట్టి మీ మీద నమ్మకంతో ఈ మహాదీక్ష కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహించినందుకు మీకు దండాలు తెలియజేస్తూ అది మా అలుగున్నూరులో నాకు దక్కినటువంటి కేసీఆర్ గారి దీక్ష మహాదీక్ష కార్యక్రమం ఇక్కడి నుంచి మొదలం ఇక పెట్టడం అనేది నాకు దక్కినటువంటి గొప్ప వరంగా నేను భావించుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు థ్యాంక్ యూ జై